అపోస్తుల కార్యము ఇరవయో అధ్యాయము ముప్పై ఐదో వచనం. మీరును ఈలాగు ప్రయాసపడి బలహీనులను సంరక్షింపవలెననియు పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని ప్రభువైన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకము చేసుకొనవలెననియు అన్ని విషయములలో మీకు మాదిరి చూపితినని చెప్పెను. ఇక్కడ ఈ అపోస్తుల కార్యముల గ్రంథకర్త అయినటువంటి లూకా గారు అపోస్తులుడైన పౌలు పలికినటువంటి ఒక మాటను రాస్తూ ఉన్నాడు. అపోస్తులుడైనటువంటి పౌలు మాట్లాడుతున్నాడు. అంటే ఆయన సేవలో ఇంకొకరి మీద ఆధారపడకుండా ఆయన ఖర్చుల నిమిత్తము, ఆయనతో పాటు ఉన్న వారి ఖర్చుల నిమిత్తము ఆయనే స్వాస్థములతో కష్టపడి మరి తన స్వయం పోషణ, స్వయం ఉపాధి ఆయన చేసుకుంటూ సువార్త పని చేశాడు అని చెబుతూ ముప్పై ఐదో వచనానికి వచ్చే వరకే ఇక్కడ ఒక మాటను యేసుక్రీస్తు ప్రభువారు పలికినటువంటి మాటను కోట్ చేస్తూ ఇక్కడ పౌలు మాట్లాడుతున్నాడు. ఏంటంట? పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని ప్రభువైన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకము చేసుకొనవలెనని అన్ని విషయములో మీకు మాదిరి చూపితినని వారికి చెప్తున్నాడు అన్నమాట.
ఇచ్చుట ధన్యము. జ్ఞాపకం
అంటే అంటే యేసు ప్రభు యొక్క మాట ఏ మాట అది? పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యం. ఇక్కడ మనం చూసుకోవాలి, ఒక ఒకటి మనం గమనించాలి. ఏం గమనించాలి అంటే, ఒక పాత నిబంధన గ్రంథములో ఉన్నటువంటి వాక్యాలను గాని, లేకపోతే ఇతర ప్రవక్తలు, లేకపోతే ఇతర గ్రంథకర్తల మాటలను మాటలను మరో గ్రంథకర్త మెన్షన్ చేసేటప్పుడు ఇగో ఇలా ఉంటదన్నమాట. ఐఫన్ ఇచ్చి ఆ కాంటెక్స్ట్, ఆ ప్యాసేజ్ని ఐడెంటిఫై చేసే విధంగా ఐఫెన్ ఇచ్చి మరి ఆ ప్యాసేజ్లోనే ఒక స్పెషలైజేషన్గా రాస్తుంటారన్నమాట.
లైన్
ఇక్కడ సంరక్షింపవలెననియు అన్నది ఐఫెన్ ఇచ్చి పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని ప్రభు అయిన యేసు చెప్పిన మాటలను గుర్తు చేస్తున్నాడు అనమాట. అంటే మీరు అంటే ఇంకొక మాటను మనం చూస్తే ఇదే అదే విధంగా అపోస్తుల కార్యము రెండో అధ్యాయం పదిహేడో వచనాన్ని చూడండి ఒకసారి.
ఇక్కడ యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే, ఏమనగా ఐఫెన్ ఇచ్చి ఇక్కడ రాస్తూ ఉన్న చెప్తూ ఉన్నాడు అనమాట. అంటే ఇది ఎక్కడ ఉన్నటువంటి మాట? ఆ యో పాత నిబంధన గ్రంథంలో ప్రవక్తల పుస్తకాలలో యోవేలు గ్రంథం రెండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం నుంచి ముప్పై రెండో వచనం వరకు ఉంటది. అంటే అక్కడి ప్రవక్తల గ్రంథములో ఉన్నటువంటి మాటను ఇక్కడ పేతురు గారు ఎత్తి కోట్ చేస్తూ రాస్తున్నాడు అనమాట, కోట్ చేసి చెప్తున్నాడు అనమాట. దాన్ని లూకా గారు రాస్తున్నప్పుడు ఎలా చేశాడంటే ఐఫెన్ ఇచ్చి, అంటే ఆ పైన ఉన్నటువంటి కాంటెక్స్ట్ ఈ ప్యాసేజ్ అంతట్లో కూడా ఈ కోట్ చేస్తున్న దాన్ని ఐఫెన్ ఇచ్చి సపరేట్గా రాస్తలేడు, రాస్తున్నాడా? అదే విధంగా ఇంకో ఇక్కడే చూడండి, ఇదే అధ్యాయంలోనే ఆ రెండో అధ్యాయము ఇరవై ఐదో వచనం, ఆయనను గూర్చి దావీదు ఇట్లా నేను అని ఐఫెన్ ఇచ్చి దావీదు చెప్పిన మాటను మళ్ళా ఇక్కడ చెప్తున్నాడు. దావీదు ఎక్కడ చెప్పాడు? కీర్తనల గ్రంథంలో పదహారవ అధ్యాయంలో ఎనిమిది నుంచి పదకొండు వచనాలలో మరి కీర్తనకారుడు దావీదు చెప్పిన మాటలను ఇక్కడ పేతురు గారు ఎత్తి ప్రసంగం చేస్తున్నాడు అనమాట. దీన్ని లూకా గారు ఒక స్పె ఈ ప్యాసేజ్ అంతట్లో ఒక స్పెషల్ గా ఐఫెన్ ఇచ్చి ఒక స్పెషలైజేషన్ గా రావట్లేడు. అంటే పాత నిబంధన గ్రంథంలో నుంచి కానీ ప్రవక్తల గ్రంథాలలో నుంచి కానీ ఇతరుల వ్యక్తుల మాటలను కోట్ చేసేటప్పుడు ఐఫెన్ ఇచ్చి ఒక స్పెషలైజేషన్ గా ఐడెంటిఫై చేసే విధంగా రాస్తున్నారు. అలాగే అపోస్తుల కార్యం ఇరవయో అధ్యాయం ముప్పయో వచనంలో కూడా అపోస్తులుడైన పౌలు మాట్లాడుతున్నటువంటి మాటను మనం ఆలోచన చేస్తే అక్కడ కూడా స్పెషలైజేషన్ ఉంది చూడండి. ఐఫెన్ ఇచ్చి కోట్ చేస్తూ రాస్తూ మెన్షన్ చేశాడనమాట లూకా గారు. ఆ రాసేది లూకా గారు, ఈ మాట అంటున్నది అపోస్తులుడైన పౌలు. ఈ అపోస్తులుడైన పౌలు ఎవరి మాటలను ఇక్కడ కోట్ చేస్తున్నాడు? యేసు ప్రభు అన్న మాటలను కోట్ చేస్తున్నాడు. ఏమన్నాడంట యేసు ప్రభు వారు? పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని ప్రభు అయిన యేసు చెప్పిన మాటలను జ్ఞాపకం చేస్తున్నాడంట. ఇప్పుడు మనం ఒకటి ఆలోచన చేయాలి. యేసు క్రీస్తు ప్రభువారు ప్రభువారి గురించి ఆయన జీవిత చరిత్ర, జననము గురించి, జననము కానించి మరణం వరకు లేదా ఆరోహణమైపోయేంత వరకు ఆయన జీవిత చరిత్ర వృత్తాంతం అంతా కూడా ఎక్కడ నిక్షిప్తమై ఉన్నది? సువార్తలలో ఉంది. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, ఈ నాలుగు సువార్తలలో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మాటలు కావచ్చు, ఆయన క్రియలు కావచ్చు, అద్భుతాలు కావచ్చు, స్వస్థతలు కావచ్చు, ఆశ్చర్యకార్యాలు కావచ్చు, ఆయన చేసిన బోధ ప్రతిదీ కూడా ఆయన సువా సువార్తలలోనే ఉంది. మార్ మత్తయి గారు కానీ, మార్కు గారు కానీ, లూకా గారు కానీ, యోహాను గారు కానీ వాళ్ళు రాసినటువంటి సువార్తలలో ఉంది. మరి ఈ నాలుగు సువార్తలను మనం చూసినప్పుడు ఎక్కడనైనా ఈ మాట మనకు కనిపిస్తుందా? పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని యేసు ప్రభు ఎక్కడనైనా ఈ మాటను పలికినట్టుందా? మత్తయి సువార్తలో కానీ, మార్కు సువార్తల్లో కానీ, యోహాను సువార్తల్లో కానీ ఉందా? చదివారా మీరు సువార్తలని కంప్లీట్గా? లేదు. మరి సువార్తలలో కూడా లేదు. కానీ పౌలు గారు ఏమంటున్నారు? యేసు పలికిన మాటలను
జ్ఞాపకం
జ్ఞాపకం చేస్తూ. ఎక్కడ పలికాడు? ఎక్కడ ఉంది ఈ మాట? మత్తయి గారు రాయలేదు ఈ మాటను, మార్కు గారు మార్కు సువార్తలో లేదు, లూకా సువార్తలో లేదు, యోహాను సువార్తలో లేదు. మరి యేసు ప్రభు వారు ఎక్కడ చెప్పాడు ఈ మాటను అని నేను బాగా పరిశీలన చేశాను. సువార్తలలో అయితే ఎక్కడ నాకు కనిపించలేదు. కానీ ఈ మాటను చాలామంది ఆ నే ఏమన్నారు అంటే, కొంతమంది ఏమని చెప్తారంటే, నాలుగు సువార్తల యొక్క సారాంశమే ఈ యొక్క మాట అని అంటారు. అంటే యేసు ప్రభు ఆ బీదలను కనికరించటం, బీదలను స్వస్థపరచటం, బీదలకు సువార్త అందించటం, మరి బీదల దగ్గరికి ఆ వెళ్ళి వారి మీద కనికరపడడం, బీదలైన మీరు ధన్యులు అనటం, అలాగే మరి ఆస్తినంతా అమ్మి బీదలకు పంచిపెట్టమని ఆయన ఆ సలహా ఇవ్వటం, ఆయన ఆ సువార్తలలో ఉన్నటువంటి అన్ని ఆయన మాటల సారాంశాన్ని ఆలోచన చేస్తే ఏముంటదంటే, పుచ్చుకొనుట కంటే యేసు ప్రభు శిష్యులకు కూడా ఒక మాట చెప్పాడు.
ఇచ్చుట ధన్యం.
ఏమన్నాడంటే, ఆ వారిని ఇద్దరిద్దరిని పంపుతూ ఏమన్నాడంటే, మీరు ఉచితముగా పొందారు గనుక ఉచితముగా వీయండి అని చెప్పాడు.
ఉచితంగా.
ఉచితముగా పొందితిరి గనక ఉచితముగా ఈయుడి అన్న పదం ఉంటది, కానీ పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యం అన్న పదం లేదు. కానీ దీన్ని ఇంకొక వెర్షన్లో మనం ఆర్సీఎం బైబిల్లో దాన్ని కొంతమంది ఏమన్నారంటే ఆర్సీఎం బైబిల్లో నుంచి దీన్ని కోట్ చేయటం జరిగింది అని అంటారు. ఆర్సీఎం గ్రంథంలో నేను చూస్తే ఆ టొబిట్ అనే పుస్తకం పన్నెండవ అధ్యాయం ఎనిమిదో వచనంలో అక్కడ ఏమని ఉంటది అంటే, ధనము కూడబెట్టుకొని దుష్ట జీవితము జీవించుట కంటే చిత్తశుద్ధితో ప్రార్థన చేయాలని ఉంటది. మంచి జీవితమును గడుపుచు దాన ధర్మములు చేయుట మెరుగు, బంగారం కూడబెట్టుట కంటే దానము చేయుట మేలు అని ఉంటది అక్కడ ఆర్సీఎం బైబిల్లో టొబిట్ పుస్తకము పన్నెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఏముంటదంటే, బంగారం కూడబెట్టుకొనుట కంటే దానము చేయుట మేలు శ్రేష్టం అని ఉంటది. ఈ పదములో నుంచి పౌలు గారు కోడ్ చేసి ఉండవచ్చు అని కొంతమంది అభిప్రాయపడుతూ ఉంటారన్నమాట. కానీ మరి అది ఈ ప్రొటెస్టెంట్ బైబిల్లో ఆ పుస్తకాలు లేవు. అంటే ఆదిమ ఎర్లీ మాన్యువల్ స్క్రిప్ట్స్ కొన్ని, అంటే ప్రాచీన పురాతనమైనటువంటి కొన్ని పుస్తకాలు, గ్రంథపు చుట్టలు దొరికినాయి. ఈ ఇరవై ఈ అరవై ఆరు ఈ అరవై ఆరు పుస్తకాలు కాకుండా ఇంకా కొన్ని పుస్తకాలు ఉన్నవి ఉన్నవి కానీ ఆదిమ సంఘంలో ఉన్నటువంటి పెద్దలు కావచ్చు, ఈ అరవై ఆరు పుస్తకాలను ఒక బైబిల్గా, పరిశుద్ధ గ్రంథముగా మరి సంక్షిప్తపరిచినటువంటి ఆ పెద్దలు ఆ మిగతా పుస్తకాలను అవి దైవావేశము వలన కలిగినవిగా, మరి అవి ప్రామాణికమైనవిగా గుర్తించలేదు. ఎందుకంటే గుర్తించితే ఈ అరవై ఆరు పుస్తకాలలో వాటిని చేర్చేవారు. కానీ అవి దైవావేశం వలన కలిగినవి అని ఆ వాళ్ళు ప్రామాణికమైన పుస్తకాలుగా వాటిని తీసుకొని ఇందులో చేర్చలేదు. కాబట్టి కొంతమంది ఆ దాన్ని టొబిట్ పుస్తకంలో నుంచి పౌలు గారు ఎత్తిరాశారు అని కొంతమంది అంటారు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఒక మాటను మనం ఆలోచన చేయాలి. ఈ మాట రాసే సమయం అప్పుడు ఎప్పుడు రాశారు? లూకా గారు రాసింది ఇంచుమించు ఆ క్రీస్తు శకం అరవైలో రాశాడు. అరవై నుంచి డెబ్బైలో లూకా గారు ఈ అపోస్తుల కార్యం పుస్తకాన్ని వ్రాశాడు. అయితే పౌలు గారు ఎప్పుడు అనవచ్చు ఈ మాటను? ఇంచుమించు అదే అదే సంవత్సరం, అంటే ఆ క్రీస్తు శకం యాభై ఆరవ సంవత్సరంలో, యాభై ఆరు నుంచి ఆ అరవై ఆ మధ్యలో, అంటే అరవై నుంచి డెబ్బై మధ్యలో అపోస్తుల కార్యాన్ని రాశాడు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు పునరుత్థానుడైన ఇరవై ఐదు సంవత్సరాల ఇరవై ఐదు సంవత్సరాలప్పుడు యేసుక్రీస్తు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి పునరుత్థానుడైపోయినాక పరలోకానికి వెళ్ళి ఆరోహణమైన తర్వాతకి ఇరవై ఐదు సంవత్సరాలు సుమారుగా ఆ సమయంలో పౌలు గారు అంటున్న మాట ఇది. అంటే పౌలు గారు మార్పు చెందక ముందు క్రైస్తవుల మధ్య తిరుగుతున్నాడు, హింసిస్తున్నాడు. ఇప్పుడు అపో స్టెఫను చంపేటప్పుడు పౌలు ఎక్కడ ఉన్నాడు? స్టెఫన్ను చంపేటప్పుడు పౌలు సౌలు అక్కడనే ఉన్నాడు. ఈ పౌలు సౌలుగా ఉన్నాడు అప్పుడు అక్కడే ఉన్నాడు. వస్త్రాల వస్త్రాల కాపలు కావలి కాస్తూ ఉన్నాడు అనమాట. వస్త్రాల మరి స్టెఫను రాళ్లతో కొట్టేవారి వస్త్రాలకు ఆయన కావలిగా ఉన్నాడు అన్నమాట. అంటే మనం ఆలోచన చేస్తే అప్పుడు ఈ సౌలు అపోస్తుల దా అక్కడ క్రైస్తవుల దాంట్లో తిరుగుతూ ఉన్నాడు. ఇంటింటికి వెళ్ళి క్రైస్తవులను హింసిస్తూ ఆ క్రైస్తవులను చంపుతూ వేధిస్తూ ఉన్నాడనమాట. అంటే మరి ఇప్పుడు పౌలు గారు ఎక్కడి నుంచి తీసుకోవచ్చు ఈ మాటను అని మనం ఆలోచన చేస్తే, బహుశా ఇది ఆ రోజుల్లో యేసుక్రీస్తు ప్రభువారు వారలుగా బోధించినటువంటి మాటలల్లో, యేసు ప్రభుకు వారలుగా బోధించినటువంటి మాటలలో ఇది ఒక విస్తృతమైనటువంటి ప్రచారంలో ఉన్నటువంటి ఒక సామెతగా, యేసు ప్రభు సామెతగా ఉండొచ్చు అన్నమాట. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని ప్రభు చెప్పిన మాటలను పౌలు జ్ఞాపకం చేస్తున్నాడంటే ప్రభు ప్రభు ఎక్కడ చెప్పాడు?
ఇచ్చుట ధన్యము.
సువార్తలలో లేదు. మరి ప్రభు ప్రభు ఎక్కడ చెప్పాడు? పాత నిబంధనలో ప్రభు ఉన్నాడా? బుర్ర ఉండాలి కొంచెం. యేసు ప్రభు పుట్టింది మత్తయి సువార్తల, అంతే కదా. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త.
లూకా సువార్త, యోహాను సువార్త, నాలుగు సువార్త.
యేసు ప్రభు పలికిన మాటలు ఎక్కడ ఉంటాయి? నాలుగు సువార్తలలోనే ఉంటాయి.
సువార్తలు
నాలుగు సువార్తలలో లేవంటే ఆ మరి పౌలు గారు ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు దీన్ని అంటే, ఆ రోజుల్లో ఆ కాలములో యేసు ప్రభువారు బోధించినటువంటి బోధలల్లో, వాడుక మాటలల్లో, వాడుక భాషలో పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యమన్న యేసు ప్రభు మాట సర్వసాధారణంగా అందరి నోళ్లల్లో ఒక సామెతగా ఆ ఉన్నటువంటి మాట.
ఉండొచ్చు,
ఆ మాటనే అపోస్తులుడైన పౌలు గారు ఇక్కడ మెన్షన్ చేస్తున్నాడు.
ఉపయోగించు
మనం ఇంకొక మాటని ఆలోచన చేస్తే చూడండి ఒకసారి యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఐదో వచనం.
యేసు చేసిన కార్యములు
యేసు చేసిన కార్యములు
ఇంకను అనేకములు కలవు.
ఇంకనూ అనేకములు కలవు, వాటిలో
వాటిలో ప్రతిదానిని వివరించి
ప్రతి దానిని వివరించి వ్రాసిన ఎడల
రాసిన ఎడల అట్లు రాయబడిన గ్రంథములకు
అట్లు వ్రాయబడిన గ్రంథములకు భూలోకమైనను చాలదని నాకు.
భూలోకమైనను చాలదని తోచుచున్నది.
అంటే మనకేమర్థమైతుంది ఇక్కడ? యేసు చేసిన కార్యములు ఇంకను అనేకములు అంటే ఆయన చేసిన కార్యములు, పనులు, అద్భుతాలు, స్వస్థతలు, బోధలు, మాటలు ఇంకా చాలా, అంటే అన్ని రాయలేదు.
కలవు. ఉన్నాయి.
మత్తయి గారు కానీ, మార్కు గారు కానీ, లూకా గారు కానీ, యోహాను గారు కానీ అన్ని యేసు ప్రభు పలికిన ప్రతి మాటనేమి రాయలేదు.
రాయలే.
పరిశుద్ధాత్ముడు వారి మీదికి వచ్చి ఏమైతే వారిని జ్ఞాపకం చేశాడో, గుర్తు చేశాడో, ప్రేరేపించాడో అవి మాత్రమే వాళ్ళు వ్రాశారు. వాటిలో అంటే యేసు ప్రభు పలికినటువంటి వాటిలో, చేసినటువంటి వాటిలో ప్రతిదానిని వివరించి రాసిన అట్లు వ్రాయబడిన గ్రంథములకు భూలోకము అంటే ప్రతిదానిని వివరించి వివరించి ప్రతి ఒక్క మాటను కూడా ఏమి రాయలేదు.
చాలా.
కానీ ఏవి రాయబడ్డాయి? యోహాను సువార్తలోనే పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ముప్పై ఒకటో వచనం చూడండి. మరియు అనేకమైన ఇతర సూచక క్రియలను యేసు తన శిష్యుల యొదట చేసెను, అవి ఈ గ్రంథమందు వ్రాయబడి ఉండలేదు. మరి ఏ గ్రంథమందు వ్రాయబడి ఉన్నవి? అనేకమైనవి యేసు ప్రభు చేశాడంట. యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లు, నమ్మి ఆయన నామమందు జీవము పొందినట్లు ఇవి మీకు వ్రాయబడెను. అంటే యేసు క్రీస్తు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లు, నమ్మి ఆయన నామమందు జీవము పొందునట్లు ఇవి మీకు రాయబడ్డాయి. అర్థమైందా? అంటే ఇంకా అనేకంగా చేశాడు, కానీ అన్ని రాయబడలేదంట. మరి ఏ రాయబడ్డాయి? యేసుక్రీస్తు అని, యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని నమ్మడానికి ఏమేమి అవసరమో, ఏవైతే పరిశుద్ధాత్ముడు వారికి గుర్తు జ్ఞప్తికి తెచ్చాడో అవి మాత్రమే వారు రాశారు. అంటే యేసు ప్రభు మాటలాడిన ప్రతి మాట, చేసిన ప్రతి పనిని కూడా వివరించి రాయలేదు. అట్లు రాసితే ఆ
భూలోకమైన
భూలోకమైనను చాలు. కాబట్టి మరి పౌలు గారు యేసు పలికినటువంటి ఆ మాటను గుర్తు చేస్తున్నాడు అంటే ఆ మాట ఎక్కడ ఉంది? సువార్తలలో ఏమీ లేదు. కానీ ఆ కాలములో యేసు ప్రభు పలికినటువంటి ఆ మాట అది ఆ సామెతగా అందరి నోళ్ళ విస్తృతమైనటువంటి ప్రచా ప్రచారములో ఉన్నటువంటి మాటను పౌలు గారు గుర్తు చేస్తున్నాడు. కానీ అది సువార్తలలో లేదు.